जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पद्निमिदव अध्यायमु श्लोकम् यत्तदग्रे विषमिव परिणामे अमृतोपमं तत्सुखम् సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం ఓం గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున సాత్వికమైనటువంటి సుఖం ఎట్లా ఉంటుందో చెబుతూ ఉన్నాను విను మొదట్లోనేమో దుఃఖకరంగా ఉంటుంది ఇక కష్టాలను కనుక ఓర్చుకుంటే అది చివరకు అమృతములాంటి సుఖాన్ని ఇస్తుంది అట్లాంటి సుఖాన్ని సాత్విక సుఖం అంటాం అది ఎక్కడి నుంచి వస్తుందంటే నిర్మలమైనటువంటి బుద్ధి వలన వస్తుంది ఆ సాత్విక సుఖం అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కారము కోసము ప్రయత్నించేటటువంటి వారికి ప్రారంభములో చాలా ప్రయాస కలుగుతుంది కానీ ఆ కష్టాన్ని ఆ ప్రయాసను కనుక ఓర్చుకుంటే ఇక చివరకు అది అమృతములాగా ఆనందప్రదంగా ఉంటుందని అప్పుడు ఆత్మ కంటే వేరే ఏమీ చూడనటువంటి స్థితి ఏర్పడుతుందని అది నిర్మలమైనటువంటి బుద్ధి వలన ఏర్పడుతుందని అట్లా ఏర్పడినటువంటి ఆనంద స్థితి సుఖం సాత్విక సుఖము అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మసాక్షాత్కారముతో కూడి ఉన్నటువంటి పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందే ప్రయత్నాన్ని సాగిస్తూ ఆ ప్రయత్నములో ఎదురయ్యేటటువంటి కష్టాలన్నింటినీ ఓర్చుకుంటూ చివరకు మనకు తరగని ఆనందప్రదమైనటువంటి పరమాత్మ ధామము లభిస్తుంది అనేటటువంటి అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటూ ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం ఎత్తదగ్రే విషమివా పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా यत्तदग्रे विषमिव परिणामे अमृतोपमं तत्सुखं सात्विकं प्रोक्तम् आत्मबुद्धि प्रसादजं वोम यत्तदग्रे विषमिवा परिनामे अमृतोपमं तत्सुखं सात्त्विकं प्रोक्तम् आत्मबुद्धिप्रसादजम्